ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 106వ అధ్యాయము 3వ వచనము. న్యాయము అనుసరించి వారు ఎల్లవేళలా నీతి అనుసరించి నడుచుకునే వారు ధన్యులు అని వాగ్దానం చేసి పరిశుద్ధాత్మలు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసే స్తుతి చెల్లించి మరలా ప్రార్థన చేస్తే దేవుడిని అన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే షడస్ పెట్టున్నాను చూడండి ఇక్కడ. అవునండి, మనం ఉదయకాలం, మధ్యకాలం, సాయంత్రకాలం ప్రార్థన చేస్తున్నాం. మరి అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ అయితే దేవుని కృప పూర్తి రాస్తానండి. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మన పక్షాన ఉండే దేవుడు, మన పక్కన ఉండే వైద్యం అంటే దేవుడు మన దేవుడు అనమాట. ఈరోజు మరి కీర్తనల 106 3వ వచనానికి న్యాయం అనుసరించాలి, నీతి అనుసరించాలి అనే దానికి రిలేటెడ్ వాక్యాలు మరి కీర్తన గ్రంథంలోనే 15వ అధ్యాయంలో 2వ వచనం చూస్తే, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే అటు వాడు నాలుకతో కొండెంలాడు, తన చెలికానికి కీడు చేయడు అంటున్నారు. తన పొరుగువారి మీద నింద మోపడు అంటున్నారు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు, అతడు యెహోవాయైన భయభక్తులు గల వారిని సన్మానించును అంటున్నారు. అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడు అంటున్నారు. తన ద్రవ్యం వడ్డీకి అంటున్నారు. నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకున్నాడు అంటున్నారు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూ కాల్చబడని అంటున్నారు. ఇంకా 24వ వచనం, 24వ అధ్యాయం 4వ వచనము అలా చూస్తే మరి ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదం నందును అంటున్నారన్నమాట. ఇంకా యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15, 16 వచనాలు చూస్తే, నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలం మీద నివసించును అంటున్నారు. పర్వతంలోని శిలలు అతనికి కోటయగును అంటున్నారు. తప్పక అతనికి ఆహారం దొరుకును, మరి అతని నీళ్లు అతనికి శాశ్వతంగా ఉండను అని చెప్పేసి దేవుడు ఇది మాట్లాడుతున్నారండి. మరి ఇంకా ఆయన నీకు దీర్ఘమైన కలగజేస్తున్నారు, ఆయన రక్షణ చూపిస్తున్నారు. మనుషులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నమాట. యెహోవాను రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నమాట. మనం ఎప్పుడు నీతిని అనుసరించి నడుచుకుంటున్నాము కాబట్టి నీతిని అనుసరించుకున్న వారు ధన్యులు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. ఎల్లవేళలా నీతిని అనుసరించి న్యాయం అనుసరించి నడుచుకునేవాడు ధన్యులు అని చెప్పేసి దినం వాగ్దానం మనకి. మనం మన పక్షాన దేవుడు మనతో ఉండి మన విరోధులతో ఆయన యుద్ధం చేస్తారని అంటున్నారు. నువ్వు ఆయన పొందిన దెబ్బ మనకు స్వస్థత చేస్తా అంటున్నారు. నమ్మిన వాడు అడిగిన వాడిని అన్ని నువ్వు పొందుకుంటావు అంటున్నారు. నమ్మిన వాడి నా మహిమనే చూస్తావు అంటున్నారు. ఇంకా మరి ఎందుకండి భయపడుతున్నారు? నీ దేవుడైనా దేవుడు పడుతుంది, బలపడుతుంది, సహాయం చేయవాడిని నేనే, నీతి నా దక్షిణ వస్తుంది, నేను ఆదుకుంటాను అంటున్నారు.
నమ్మితే నా మహిమ చూస్తామని ఏదైనా మాట్లాడండి. ఇది నాకు దినమందరి చేతులు అని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు సరస్వతి పొందరకరమైన నామకి ఎలా స్తుతిస్తున్నాం తండ్రి. నమ్మైతే ప్రపంచాన్ని ప్రతి పెట్టిన పేరు పేరు న్యాయం చేసుకోండి. ఆయన ప్రతి పెట్టి అవసరం తెచ్చండి, అక్కడ తెచ్చుకోండి, కోరికలు తెచ్చించండి, బిడ్డలు మంచి జరిగింది దేశాలు దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యం శ్వాస వేదనలతో కూడా మా తెచ్చిన పోయిన వారు లేదండి, రక్షణ వరకు రక్షణ తెచ్చండి, మీరు రానేరు మీరు ఇచ్చిన మేము దశ బండి కూర్చోమని ఎదురు భాగంగా తెచ్చమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మేము దిన ప్రార్థనలో మా కుటుంబం కూడా ప్రేయమని మనం చేసుకుంటున్నామండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.